కొబ్బరి నీళ్ళు తాగితే మంచిదా, థమ్స్అప్ తాగితే మంచిదా? గట్టిగా.
కొబ్బరి నీళ్ళు.
గట్టిగా. ఏం తాగుతారు? థమ్స్అప్ తాగి దవాఖాన పడ్డాక ఏం తాగుతారు? ఈ ఒక్క సినిమా అర్థమైతే డైరెక్ట్ సెల్లింగ్లో నిన్ను దేవుడు కూడా ఆపలేడు. Yes or no? చేతబడి నమ్ముతారా మీరు ఎవరన్నా? చేతబడి. మీరందరూ పుచ్చుకు పుచ్చుకు అంటారు, నేను నమ్మను సార్ అని. నీకు విషయం చెప్తా, జర బయటికి వెళ్ళి గేట్ దాటేటప్పుడు రెండు నిమ్మకాయలు కనబడ్డాయి అనుకో, ఆడ భయపడతారా లేదా? నిమ్మకాయలు గుండ్రంగా ఉంటే భయపడతారు, జస్ట్ తోడా డర్ హోతా. ఆ రెండు నిమ్మకాయలు అడ్డం పొడుగు కోసి గిత్తంత కుంకుమ చల్లిరు అనుకో, డర్ తోడా జాదా హోతా. Yes or no? అదే నిమ్మకాయల దగ్గర రెండు అన్నం ముద్దలు విసిపెట్టిరు అనుకో, ఇంకా జర్ర జాదా హోతా. ఆ అన్నం ముద్దల పక్కన ఒక పిల్లి బొమ్మ, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఒక తలకాయ పెట్టి, ఒక సూదితోటి గుచ్చిపెట్టి నాలుగు ఎంటికలు పెట్టిర్రు అనుకో, మన కర్మకాలి ఆదివారం అమావాస్య అర్ధరాత్రి 12 అయింది అనుకో, మటాష్. Yes or no? Siddipet చౌరస్తాలో సిగ్నల్ పడితే ఆగనోడు అంటల ఇవన్నీ పెడితే ఆగుతున్నాడు. Yes or no? వాడు హాఫ్ కిలోమీటర్ దూరం నుంచే చూస్తాడు అంటని. ఓ కొడుకు ఆడెవడో చేసిరా ఇటే పోతాడు. సిగ్నల్ పడ్డా జంప్ అవుతాడు కానీ అంట మాత్రం దాటడు. నాకు మాట చెప్పండి, సిగ్నల్ డేంజరా, నిమ్మకాయ డేంజరా? ఇక్కడ కూడా మీరే చెప్పారు కొబ్బరి నీళ్ళు మంచివని, మీరే చెప్పారు కొబ్బరి నీళ్ళు మంచివని, మీరే చెప్పారు థమ్స్అప్ తాగితే ఆరోగ్యం సంకనాకిపోతుంది. మీకే తెలుసు థమ్స్అప్ చెడ్డదని, కొబ్బరి నీళ్ళు మంచివని. కొబ్బరి నీళ్ళు బతికిస్తుంది, థమ్స్అప్ చంపుతుంది. ఒరే బతికించదాన్ని ఇడిచిపెట్టి నువ్వు సావెంత పోతున్నావు అంటే ఇది కదా చేతబడి. Yes or no? Yes or no? నువ్వు వాడాల్సింది వేరు, నీతోటి వాడిపిస్తున్నది వేరు. ఇది చేతబడి. ఈ చేతబడి పేరు అడ్వర్టైజ్మెంట్. అది ఉందో లేదో నాకు తెలియదు కానీ ఇది ఉంది, నీ జీవితాన్ని సంకనాకిస్తుంది. అవునే కదా? మన దౌర్భాగ్యం ఏంటంటే హాఫ్ లీటర్ థమ్స్అప్ చూపిస్తాడు మహేష్ బాబు టీవీలో. అది మూతికాడ పెట్టుకొని తాగినట్టు యాక్టింగ్ చేసి మూడు నాలుగు గుట్టలు దూకుతాడు ఆయన. మనం ఆవేశపడిపోయి 2 లీటర్ల డబ్బా తెచ్చుకొని తాగుతాం. ఆ డబ్బా మొత్తం తాగి కిటికీలకి అవతల దుంకు. సడిగి ఇరుగుతుంది. Yes or no? Parachute కొబ్బరి నూనె తెలుసా మీకు? పారాషూట్ కొబ్బరి నూనె, అది కొబ్బరి నూనెనే, నెత్తి నూనె కాదు. ఆ డబ్బా మీద ఎక్కడ కూడా నెత్తి నూనె అని రాసి ఉండదు, ఒక ఎంటిక బొమ్మ ఉండదు, ఎంటికలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండదు. మనోళ్ళు ఎడబెడతారు దాన్ని తెచ్చి? ఆడోళ్ళు మగోళ్ళు తేడా లేకుండా నెత్తికి పెట్టి, ఈతలు పెట్టి, ఈడ్చి, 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 ఈడ్చినప్పుడల్లా ఇన్ని ఎంటికలు ఊసిపోతాయి. ఎంటికలు కూడబెట్టి, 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 కవర్ జర దొడ్డైనాక చిక్కు ఎంటికలు వేసి కూర గిలాస కొంటారు, చాయ్ గిలాస. స్టీల్ గిలాస కొని రోజు పొద్దుగాల అలా చాయ్ పోసుకొని తాగుకుంటా, ఇది నా ఎంటికల గిలాస.
సార్ నో. అంతేగాని నూనె మంచిది కాదంటే ఒప్పుకోరు. ఆ నూనె వల్లే నీ ఎంటికలు ఊసిపోతుందంటే ఒప్పుకోరు. అదే నూనె డబ్బా నువ్వు ఇయ్యిపోయి రెండు ఎంటికలు ఊసిపోయినా నీ ఉండే ఎంటికలు ఊడగొడతారు వాళ్ళు. కారణం నా విషయం అర్థం చేసుకోండి, మీరు నవ్వడానికి చెప్పట్లే, పాయింట్ అర్థం చేసుకోండి. పారాషూట్ కొబ్బరి నూనె అది నెత్తి నూనె కాదు అని తెలిసిన టీవీలలో కొన్ని వందల సార్లు వస్తుంది కాబట్టి ఎంటికలు ఊసిపోయినాక పెట్టుకుంటారు. అదే నా దగ్గర అశ్వర్ హెయిర్ ఆయిల్ ఉందని చెప్పిస్తే ఒక్కరోజు రెండు ఎంటికలు ఊసిపోయినా అన్న నాకు ఉన్నదే కొత్తిమీర కట్ట ఉన్నకాడు ఊసిపోయి ఎట్టా అని అడుగుతున్నారు. ప్రాబ్లం ఎక్కడ ఉందంటే చెప్పేటోడు మహేష్ బాబు కాదు. నేను మహేష్ బాబుని అయితే ఆ నూనెలో మంచి నీళ్ళున్నా పెట్టుకుంటారు జనం. Yes or no? ఏడదాకా పోయింది పిచ్చి అంటే అది ఉందా? మొన్నటి అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్ గుట్కా సార్ తినబెట్టేది హీరోలు. సినిమాలు రిలీజ్ అయితే చౌరస్తాకు వచ్చి బట్టలన్నీ చెప్పుకుంటారు, ఈ స్టార్ ఆ స్టార్. గుట్కా తినబెడతారు సార్ ఎవడన్నా? ఇది నేను 2 సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నా సార్. వెస్టీజ్లో నేను ఐడి తీసుకున్న నెక్స్ట్ డే నుంచి మొత్తుకుంటున్నా, వీళ్ళు చేసేది పాపం అని. మొన్న వచ్చింది వీళ్ళకి నోటీసు. వీళ్ళు ఎవరన్నా గుట్కా తింటారా సార్? తింటారా? అందరికి 8 ప్యాక్సే, ఖతర్నాక్ బాడీ ఉంటుంది. అది తిన్నోడు ఇట్లా అవుతాడు 2 రోజులకి. గుట్కా తిన్నోడు ఎట్టుండు, తినవన్నోడు ఎట్టుండు, మ్యాగీ తినవన్నోడు ఎట్టుండు, తిన్నోడు ఎట్టుండు. మ్యాగీ తింటే సస్తావురా నాయన అని చెప్పారు. వాళ్ళ ఇంట్లో గేట్ కాడ కుక్క కూడా తినబెట్టిన మ్యాగీ మన ఇంట్లో బుడ్డ పిల్లలు కూడా తినబెడతారు. ఇప్పుడు ఓన్లీ అడ్వర్టైజ్మెంట్లో వచ్చే యాడ్స్ వల్ల. Yes or no? ఇప్పుడు చెప్పండి, నిజంగా అడ్వర్టైజ్మెంట్ అనేది చేతబడే కాదా? Yes or no? ఇంకో క్వశ్చన్ ఆన్సర్. ఆ హిప్నాటిజం అది ఒక ప్రొఫెషనల్, కానీ ఇది చేతబడి, దీని హిప్నాటిజం అని కూడా అన్నాం. ఇప్పుడు చెప్పండి, మనం వాడాల్సిన ప్రోడక్ట్ అందరూ ఆన్సర్ చేయాలి సార్. ఫోన్ మాట్లాడదు ప్లీజ్, మీకు దండం పెడతా కానీ చూడండి, అది పని చెప్పారు. ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసినారా? ఎందుకు అవి వచ్చి. సరే మాట్లాడు, మా పని చేయగల. Thank you. ఒక మాట చెప్పండి నాకు, అందరూ మాట్లాడాలి సార్. మనం వాడాల్సిన ప్రోడక్ట్, మనం జాగ్రత్తగా ఉండాలంటే, మన హెల్త్ బాగుండాలంటే ఎవడు చెప్పాలి ఆ ప్రోడక్ట్ గురించి మనకు?
వాడిన వాళ్ళు.
ఎవరు?
వాడిన వాళ్ళు.
వాడినోడా వాడనోడా?
వాడినోడు.
వాడినోడా వాడనోడా?
వాడినోడు.
వాడినోడు చెప్పాలి. Yes or no? Siddipet కళ్ళు అయితే కళ్ళు
అయితే
కాదు కాదు, మీరు చెప్పుడు ఓకే, కానీ అక్కడి నుంచి వచ్చింది ఆన్సర్, నాకు భయం అవుతుంది. తాగుతారా మీరు కూడా? సరే ఓకే, ఇక మాకేడు దొరికిపారు ఆల్కహాల్. నా పాయింట్ ఏంటంటే, మనం హైదరాబాద్ ఉంటున్నాం అనుకుందాం ఎగ్జాంపుల్. సంవత్సరం తర్వాత సిద్దిపేటకు వచ్చినాం, మంచి కళ్ళు తాగాలని మైండ్లో ఫిక్స్ అయిపోయినాం. గట్టి కళ్ళు తాగాలని. నీకు తెలియదు ఎవడు మంచిగా వస్తాడు, ఎవరిని అడగాలి పోయి? తాగినోడిని తాగుబోతోని అడగాలి. గౌన్లో అడిగితే ఏం చెప్తారు? నేను మంచిగా వస్తాడు, నేను మంచిగా వస్తాడు. గౌన్లో అసలే నమ్మద్దు.
ఏ సార్, ఒకటే అన్న. మళ్ళీ అదేమన్నా మనోభావం దెబ్బతినేట్టు. ఎవరిని అడగాలి సార్? ఆడు తాగుబోతోడే నీ దృష్టిలో బేకారు గాడే కానీ నీకు ఆడే పనికొస్తాడు ఆయన. ఆడు తప్ప నీకు ఎవడు అసలు ఆన్సర్ చేయలేడు. ఏ సార్ నో? మరి ఒక్క పూట కళ్ళుకే నువ్వు అంతగానో ఎంక్వైరీ చేసి ఎవడు మంచిగా పోస్తాడు, ఏడ మంచిగా ఉంటుంది, ఏ స్టఫ్ తినాలి, ఏ గడ్డ మీద తాగాలని ఎంక్వైరీ చేసే మనము, నువ్వు చచ్చిపోయినాక నువ్వు నీ పిల్లలు వాడే నూనె గురించి ఎక్కడ ఎంక్వైరీ చేసి వాడినావో ఒకసారి ఆలోచించండి. ఎవరా నూనె గురించి చెప్తారో ఆలోచించండి. ఒక మాట చెప్తారు మనోళ్ళంతా, మా తాత గట్టిగా ఉండే అని. మీ తాత గట్టిగా ఎందుకుండంటే వాళ్ళ తాత తిన్నది మీ తాత తినబెట్టిండు, వాళ్ళు తిన్నదే తినబెట్టిరు, వాళ్ళు వాడిందే వాడిపించారు మీ నాయనకు మా నాయనకుతో సహా. Yes or no? ఇక్కడ మహేష్ బాబు వాసన కూడా చూడండి మనతో తినిపిస్తుండు కాబట్టి మన జీవితం సంకనాకిపోయింది. మన నాయన తినమన్నది, మన నాయన తిన్నదే మనం తింటే ఇవాళ మనం కూడా బాగానే ఉంటుంది. మన తాత చెప్తాడు మనకు, బిడ్డ కొబ్బరి నీళ్ళు తాగరా, కడుపు చల్లగా ఉంటుంది, నువ్వు నిమ్మలంగా ఉంటావు, దవాఖానకు పోవాల్సిన అవసరం లేదురా అంటే, ఏ ఊరుకో తాత, నువ్వంతా ఓల్డ్, ఇప్పుడు లేటెస్ట్గా థమ్స్అప్ తాగాలి. అభి థమ్స్అప్ పీనా హై, పియో. తాతతో కూడా థమ్స్అప్ తాపించి తాత దగ్గులేసి దవాఖాన పడితే కొబ్బరి బొండాలు కొట్టుకుపోతాడు మళ్ళా. Yes or no? మనం వాడాల్సిన ప్రొడక్ట్ గ్యారంటీగా అంతకు ముందు అది వాడినోడే చెప్పడం అనేదే correct. Yes or no? Direct selling అనే వ్యవస్థ ఇవాళ కాదు సార్ మొదలైంది, 1920లో మొదలైన కాన్సెప్ట్ ఇది. 1990లో మన ఇండియాలోకి వచ్చింది. 2016లో భారత పార్లమెంట్ సాక్షిగా సెప్టెంబర్ 9వ తారీఖు 2016, నేను మీకు డేట్ కూడా చెప్తున్నా, సగం సగం నాలెడ్జ్ ఉన్నోళ్ళు ఎమ్మడి పడి ఆగం కాకుర్రి. 2016 సెప్టెంబర్ 9వ తారీఖు 13 పేజీల గైడ్ లైన్స్ ఇచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. 2023 జూన్ 21 తారీఖు రోజు ఇది ఎల్లాటప్ప ఇండస్ట్రీ కాదురా నాయన, this is the future of India, భారతదేశం యొక్క భవిష్యత్తు దీని మీద డిపెండ్ అయ్యింది. ఇది చాలా వండర్ఫుల్ పొటెన్షియల్ ఉన్నటువంటి వ్యవస్థ, యువతకి చాలా వండర్ఫుల్గా దారి చూపే శక్తి దీనికి ఉందని చెప్పి దీనికి ఒక గెజెట్ ఇవ్వడం జరిగింది. ఒక గెజెట్ పాస్ చేయడం జరిగింది, పూర్తి చట్టబద్ధత కల్పించడం జరిగింది. గవర్నమెంటే స్వయంగా కలగజేసుకొని ఒక చట్టం చేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చిందో నీ బుర్ర పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. Yes or no? ఆ రోడ్డు పంట పోతాడు, ఇవన్నీ ఫేక్ అంటే నువ్వెట్లా ఊరుకున్నావు అనేది నా క్వశ్చన్. ఇప్పుడు మనకి ఇప్పుడు తెలవాల్సింది ఏంటంటే అసలు డైరెక్ట్ సెల్లింగ్ను చట్టం ఎందుకు చేసిర్రు అంటే, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా సార్, ట్రెడిషనల్ మార్కెట్లో 30 రూపాయలకు ప్రొడక్ట్ తయారైతే మన దగ్గర 100 రూపాయలకు వస్తుంది. ఆ 100 రూపాయలకు మనం కొనాలంటే 30 దగ్గర నుంచి C&F, distributor, wholesaler, retailer, టీవీలలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. ఈ మధ్యవర్తులు ఎవరన్నా ప్రొడక్ట్ వాడతారా సార్? వాడరు, వాసన కూడా చూడరు. వాసన కూడా చూడకుండా మనకేమని చెప్తారు? వాడమనే వద్దనే? ఏమేమి వాడమని చెప్తారు? Gutka, Thums Up, Fair and Lovely, Dove shampoo, Kinder Joy, Kit Kat, Johnson and Johnson baby powder, TRESemme shampoo, ఇవన్నీ బంద్ అయిపోయిన ప్రొడక్ట్లు అయిపోయినాయి చెప్పి మొత్తం బంద్ అయినాయి. కార్బోనేటెడ్ వాటర్ ఉంటుంది థమ్స్ అప్ లా, తాగితే లేడీస్కి క్యాన్సర్ వస్తుందని చెప్పి ప్రూవ్ అయితే Chiranjeevi Thums Up, Pepsi Pawan Kalyan 20 సంవత్సరాల కింద ఇచ్చిపెట్టినటువంటి ప్రొడక్ట్లు అవి ఇవాళ విజయ్ దేవరకొండ చేతిలో పెట్టి మళ్ళీ తాపిస్తున్నారు మనతో. అంటే ఈ మధ్యవర్తులకు ఇచ్చే 70 రూపాయలు, 30 రూపాయలకు ప్రోడక్ట్ తయారైతే మన దగ్గర 100 రూపాయలకు వస్తే ఆ 70 రూపాయలు తీసుకునే మధ్యవర్తులు మనకి ఏం చేస్తారు సార్?
మంచా చెడా?
చెడు.
మంచా చెడా? ఆ చెడు చేసినందుకు మనం పైసలు ఇస్తున్నాం రిటర్న్. ఎవరు పైసలు? మన. అంటే కూలి ఇచ్చి మాట మాట్లాడదు, నా భాష పక్కకు పెట్టరు, కానీ ఒరిజినల్ సినిమా అదే. ఎస్ఆర్ పైసలు తీసుకున్నాడు జనాలను మంచి చేయకపోయినా పర్లేదు సార్, చెడు చేయొద్దు. గుట్కా నా సార్ తినమని చెప్పి సిగ్గుండాలి హీరో అని చెప్పుకోవడానికి. నేను తప్పు అంటే సారీ, నేను ఇంత పెద్ద హీరో అని చెప్పుకోవడానికి కోర్టు నోటీస్ ఇవ్వాలి నాకు ఆయన దానికి. గుడ్డ పిల్ల అనుకుంటే తెలుసు, గుట్కా తింటే చస్తారు.